ఒక్క డుమ్మా కొడితే ఆరు వందలు కట్ అవుతాయి మాకు ఇక్కడ, ఎనిమిది వందలు కట్ అవుతాయి ఇష్టం వచ్చినట్టు.
ఓటు మమ్మల్ని ఎందుకు, వీళ్ళంది వీళ్ళు ఇష్యూది కదా, వీళ్ళు ఇష్యూది బ్రదర్, వీళ్ళు ఇంతమంది ఇబ్బంది పడుతున్నారు, వీళ్ళు ఇష్యూ తీయండి. మా ఫోటో తీస్తే మీకు వచ్చేది ఏమున్నది? మా ఫోటో తీస్తే వచ్చేది ఏమున్నది అంటే చెప్తారా? ఏం లోపలి పోయి కంప్లైంట్ ఇట్లా ఇస్తారా మా మీద?
చలికాలం వచ్చిందంటే చల్లటి నీళ్లు మంచినీళ్ళు పెడుతున్నారు, ఎండాకాలం వచ్చిందంటే వేడి నీళ్లు అందిస్తున్నారు. ఎందుకు? ఆరోగ్యం కోసం అని చూస్తున్నాం మనం. ఆరోగ్యం పరిరక్షణ కోసం చేయట్లేదు ఆ పని వాళ్ళు. వాళ్ళు ఎందుకోసం చేస్తున్నారంటే, చలికాలం పెడితే చల్లనీళ్ళు పెడితే నీళ్లు తాగరు, ఎండాకాలం వేడి నీళ్ళు పెడితే నీళ్లు తాగటం ఆపేస్తారు, నీళ్లు తాగితే బాహర్కి వెళ్ళే పరిస్థితి ఉండదు. కాబట్టి ఆ టైం కూడా మేము పని చేయించుకోవచ్చు అనేటువంటి కుట్ర దుర్బుద్ధి ఉంది.
ప్రస్తుతం మనం నాచారంలో ఉన్నటువంటి shahi exports కంపెనీ ముందట మనం ఉన్నాం. చాలామంది పెద్ద ఎత్తున ఇక్కడ ధర్నా చేస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. వాళ్ళకి సంబంధించినటువంటి జీతాల అంశంలో పెంచట్లేదంటూ కూడా వాళ్ళు నాలుగు రోజుల నుంచి కూడా ధర్నా చేస్తున్నట్టు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనతో పాటు ఏదైతే దీంట్లో పనిచేసేటువంటి వర్కర్స్ ఉన్నారో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం.
మాకు మేము పద్నాలుగు సంవత్సరాల నుండి ఇంట్లో పనిచేస్తున్నాము. ఎప్పుడు ఏ మేనేజ్మెంట్ పోయినా జిఎం పోయినా మాకు జీతం పెంచి పోతారు. ఈ జిఎం పోతుండే కదా అని మేము జీతం అడిగినాము. మాకు పదివేల జీతం ఉన్నది, పదివేలు సరిపోవు సార్ అని మేము జీతాన్ని అడిగినాము. మేము మొన్న శుక్రవారం రోజు అడిగినాము. జీతాలు ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్నదో, ఎవరు కావాలనుకుంటారో వాళ్ళు రిజైన్ చేసి వెళ్ళిపోండి అని బెదిరించిండు. శుక్రవారం అడిగినాం, శనివారం అడిగినాము, సోమవారం నాడు రోడ్డు మీదకి వచ్చినాము. రోడ్డు ఇన్న నిన్న మొన్న బతిలాడిరు, చెయ్యండి అమ్మా మేము జీతాలు ఏది మాట్లాడినా జీతం పెంచుతా అని అంటలేడు. మీకు అన్ని సూపర్వైజర్ల టార్చర్ ఉంది, వా అన్నీ ఉన్నాయి, కానీ సూపర్వైజర్ల టార్చర్ మాకు జీతాలు పెరగట్లేదు అని కొట్లాడి రోడ్డు మీదకి వచ్చినాము. నిన్న కొంచెం చూస్తామన్నాడు, ఇవాళ మరీ చూడ చూడని అసలు ఇష్టం ఉన్న వాళ్ళు లోపలికి రారు, ఇష్టం లేని వాళ్ళు బయట ఉండండి. కొంతమందిని లాక్కొని పోయి చేతులు పట్టుకొని లాక్కొని పోయి లోపలేసి వర్క్ నడిపిస్తున్నాడు. ఈడ కొంతమంది ఉన్నాము, ఒక అంత భయ పది మంది ఇరవై మంది వేయరు, వాళ్ళు భయంతో వేయరు, బెదిరించుకొని పోతురు వాళ్ళు.